హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to Review Nagu YouTube channel. ఈరోజు నేను మన హరి డైరెక్టర్ హరీష్ శంకర్ గారికి ఒక వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మిస్టర్ బచ్చన్ కొంచెం మనల్ని డిసప్పాయింట్ చేసి చేసిన తర్వాత సర్దార్ గబ్బర్ సింగ్ సారీ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా ఎలా తీస్తాడని చెప్పి ఆడియన్స్లో ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. దీనికి ఆయన ఉస్తాద్ భగత్ సింగ్ని సూపర్ హిట్ చేయాలంటే ఏం చేస్తే బాగుంటుందో చిన్న ఎగ్జాంపుల్తో చిన్న చిన్న వీడియో ఆయనకి చేస్తాను. హరీష్ శంకర్ గారు నమస్కారం సార్. మీరు మీరు గబ్బర్ సింగ్ లాంటి ఇండస్ట్రీ హిట్ సినిమా ఇచ్చినందుకు కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి మీరు ఒక ఊపిరైనందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి. ఇండస్ట్రీ హిట్ ఇచ్చినందుకు ఇంకా సంతోషంగా ఉంది. మీరు మిస్టర్ బచ్చన్లా కాకుండా ఉస్తాద్ భగత్ సింగ్ ఎలా చేస్తే హిట్ అవుతుందో ఒక చిన్న ఎగ్జాంపుల్తో నేను మీకు మీ ముందుకు వస్తున్నానండి. హరీష్ శంకర్ గారు, డీజే సినిమా ఎందుకు ఫ్లాప్ అయిందో, వాల్మీకి సినిమా ఎందుకు యావరేజ్ పడిందో నేను మీకు ఇంకొక వీడియోలో చెప్తానండి. మీరు ఉస్తాద్ భగత్ సింగ్ ఎలా తీయకూడదని నేను చెప్తున్నానంటే, గబ్బర్ సింగ్ సర్దార్ గబ్బర్ సింగ్ ఉందండి. సర్దార్ గబ్బర్ సింగ్ ఇంటర్వెల్ బ్యాంక్ వరకు సినిమా ఎక్స్ట్రీమ్ రేంజ్లో ఉంటుంది. ఇంటర్వెల్ బ్యాంక్ అయితే పూనకాలు. ఇక పవన్ కళ్యాణ్ ఇమేజ్ ఏ రకంగా వెళ్ళిపోయిందంటే మేరు పర్వతంలాగా ఆకాశాన్ని అంటే రేంజ్లోకి వెళ్ళిపోయింది. కానీ సెకండ్ హాఫ్ సర్దార్ గబ్బర్ సింగ్ ఎందుకు డిజాస్టర్ అటర్ఫ్లాప్ అయిందని చెప్పనా? సినిమాలో ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా హీరో ధాటికి గజగజ వణికిపోయిన విలను, అంటే రామాయణంలో రాముడు పద్నాలుగు వేల మంది రాక్షసులను గంట పన్నెండు నిమిషాల వ్యవధిలో అతి కిరాతకంగా రాక్షసత్వంగా రాముడు రాక్షసులను చంపుతాడు. దాంతో వణుకు పారిపోయి శూర్పణఖ వెళ్ళి రావణాసురుని కలిసి, రావణ నీ జోలు కూడా వస్తున్నాడు, వాడు సామాన్యుడు కాదు, రాముడు మామూలుడు కాదు, గంటా పన్నెండు నిమిషాల వ్యవధిలో పద్నాలుగు వేల మంది రాక్షసులు ముట్టబెట్టాడు, నెక్స్ట్ టార్గెట్ నువ్వే, అతను అతని భార్య సీత చాలా అందగతి అని చెప్పి రాముడి పట్ల రావణాసురుడికి రావణాసురుడికి సీత పట్ల వ్యామోహాన్ని పొంది పొందించి రాముడు అంటే విపరీతమైన భయానికి గురి చేస్తుంది. దాంతో రావణాసురుడు భయపడి గజగజ వణికి సీ రాముడు లేని టైంలో మారీచుడి సహాయంతో సీతను అపహ అపహరించినట్లు సర్దార్ గబ్బర్ సింగ్లో ఏం జరిగిందో తెలుసా? ఎప్పుడైతే ఇంటర్వెల్ బ్యాంక్లో విలన్ని గజగజలాడించాడో అప్పుడు విలన్ గడు ఏం ప్లాన్ వేస్తాడు? పోలీసుల చేత సర్దార్ గబ్బర్ సింగ్ ఇంట్లో ప్రవేశించి అక్కడక్కడక్కడక్కడ ఇంట్లో ఆ గదిలో ఈ గదిలో డబ్బు పెట్టి, డ్రగ్స్ పెట్టి, అవి పెట్టి ఇవి పెట్టి, గన్స్ పెట్టి గన్స్ పెట్టి ఇతను అవినీతికి పాల్పడ్డాడని చెప్పి తప్పుడు కేసులు పెట్టి పవన్ కళ్యాణ్ ఉద్యోగంలోంచి తీసి తీసి పడేసి సినిమా క్యారెక్టర్ మొత్తాన్ని దిగ దిగజారేటట్టు చేశాడు. దాంతో హీరో క్యారెక్టరైజేషన్ మొత్తం దిగజారి సినిమా గ్రాఫ్ మొత్తం కుప్పకూలిపోయింది. దానికి తోడు ఉద్యోగం కోసం ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్ దాకా ఏ విలన్ అయితే మన పవన్ కళ్యాణ్ హీరో గసగసలాడించాడో అదే విలన్ దగ్గరికి వెళ్ళి నాకు ఉద్యోగాన్ని ఇప్పించు అని చెప్పి మొరబెట్టుకునే స్థితికి, వాడి కాళ్ళు పట్టుకునే స్థితికి హీరో క్యారెక్టర్ని దిగజార్చాడు. This is the main utter flop reason of Sardar Gabbar Singh. అందుకు director director Bobby Pawan Kalyan characterization maintain చేయడం చేతగాక సర్దార్ గబ్బర్ సింగ్ అట్టర్ ఫ్లాప్ కారణమయ్యాడు. ఇట్లా ఇంది ఇంతకీ నేను చెప్పేది ఏంటంటే, ఇటువంటి ఎపిసోడ్స్ కానీ సీన్స్ కానీ ఒక్క ఇంచు క్యారెక్టర్ తగ్గినా, ఏది ఉస్తాద్ భగత్ సింగ్లో పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ తగ్గినా ఇక మీరు తట్టుకోలేరు. ఆల్రెడీ మీ మీద ట్రోలర్స్, సినిమా రివ్యూవర్స్, ఆడియన్స్లో కూడా మీ మీద కోపం వచ్చింది. వీళ్ళందరూ కూడా మీ మీద విరుచుకుపడే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి పొరపాట్లు చేయకుండా సర్ద ఉస్తాద్ భగత్ సింగ్ని ఇప్పటికీ మీ చేతిలో ఉంది కాబట్టి దీన్ని సూపర్ హిట్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను మీకు. హరిశంకర్ గారు, సర్దార్ గబ్బర్ సింగ్లో హీరో క్యారెక్టర్ని నేలమట్టం చేసినట్లు ఉస్తాద్ భగత్ సింగ్లో మీరు నేలమట్టం చేయకుండా హీరో క్యారెక్టర్ని మీరు డిజ పవర్ఫుల్గా, మోస్ట్ పవర్ఫుల్గా డిజైన్ చేయగలిగితే మిమ్మల్ని కొట్టే మగాడు ఉన్నాడండి. It is it is huge success of Pawan Kalyan career. కానీ సినిమా ఫ్లాప్కి హిట్కి అతీతంగా పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి సినిమా సక్సెస్ మీకు అవసరం కాబట్టి మీరు ప్రత్యేకించి చర్య తీసుకుని హీరో క్యారెక్టర్ ఎక్కడ తెక్కకుండా మీరు డైరెక్షన్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి.